విశాఖ పార్లమెంట్ తెదేపా అభ్యర్థి శ్రీ భరత్, గాజువాక నియోజకవర్గ తెదేపా అభ్యర్థి పల్లా శ్రీనివాసరావులు ఇంటింటి ప్రచారానికి శ్రీకారం చుట్టారు. జీవీఎంసీ అరవై ఎనిమిదో వార్డు పరిధి పంచవటి కాలనీ అక్కిరెడ్డిపాలెంలో విస్తృతంగా పర్యటించారు. జనసేన, భాజపా కన్వీనర్లు కర్ణంరెడ్డి నరసింహరావు, కోనా తాతారావుతో కలిసి కరపత్రాలను పంచారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. బాబు సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. నవ్యాంధ్రను నవ్వులపాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, కూటమి నాయకులు గడసాల అప్పారావు, తిప్పల రమణారెడ్డి, గంధం వెంకట్రావు, కార్పొరేటర్లు దల్లి గోవిందరెడ్డి, బోండా జగన్, మొల్లి ముత్యాలనాయుడు, పల్లా శ్రీనివాసరావు, గంధం శ్రీనివాసరావు, అనంతలక్ష్మి, ఎం శాలిని తదితరులు పాల్గొన్నారు.
నాయకులు గడసల అప్పారావు గారు, అలాగే వార్డు అధ్య- అధ్యక్షుడైనటువంటి అనంతలక్ష్మి గారు, అలాగే జనసేన అధ్యక్షురాలు శాలిని గారు, అలాగే సీ- సీనియర్ నాయకులు మా తాతారావు గారు, ఆ, మళ్ళీ చిన్నారావు గారు, కార్పొరేటర్స్ అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగిందండి. ఇందులో ఇక్కడ మేము ఎక్కడికి వెళ్ళినా సరే మార్పు అనే విషయం బాగా కనిపిస్తుంది. ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన వస్తుంది. గడిచిన ఐదు సంవత్సరాలుగా వైసీ వైఎస్ఆర్సీపీ చేసినటువంటి దోపిడీలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, దాడులు కావచ్చు, ఇవన్నీ వీటన్నింటినీ పైన ప్రజలు విసుగు చెంది ఉన్నారు. మార్పు కోసం చూస్తున్నారు. రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఆదరిస్తారన్నట్టుగా మాకుంది. ఇక్కడ ఈ తీరు, ఈ ఆ, ప్రజల యొక్క ఆదరణ చూస్తే వైసీపీ పని అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయేటట్టుగా మాకు అనిపిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా.